Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు ఇతరుల పనుల్లో వేలు పెట్టకూడదు. సింగరాయగుంట అనే ఊళ్ళో సుబ్బయ్య అనే ఒక వడ్రంగి ఉండేవాడు. అతను ఊర్లోని వాళ్ళందరికీ వడ్రంగి పనులు చేసి పెడుతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అదే ఊర్లోని చెట్లు పైన కోతుల గుంపులు కూడా చాలా ఉండేవి. ఈ కోతులు చాలా అల్లరివి. ఊళ్ళో ఎవరిని కూడా ప్రశాంతంగా ఉండనిచ్చేవి కావు. ఇళ్లల్లో పెంచుకున్న పండ్ల మొక్కల్లోంచి పండ్లంటిని తెంపి తినేసి ఇష్టం వచ్చినట్లుగా పడవేసేవి. ఎవరు ఎలాంటి పని చేస్తున్నా కోతుల గుంపు అక్కడ ప్రత్యక్షమై ఆ పనిని నాశనం చేస్తూ ఉండేవి. ఇదంతా చూసిన ఊరి వాళ్ళందరూ అబ్బా, ఈ కోతుల పీడ ఎప్పటికి వదులుతుందో అని తిట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇదిలా ఉంటే వడ్రంగి సుబ్బయ్య ఒకరోజు ఓ చెట్టు దగ్గర ఎండిపోయి ఉన్న చెక్క దూలాన్ని చూశాడు. తనకు పనికొస్తుందని భావించిన అతడు దాన్ని ఎలాగైనా తీసుకువెళ్ళాలని అనుకున్నాడు. చెట్టు నుంచి ఎండిన ఆ దూలాన్ని వేరు చేసి పనుల్లో నిమగ్నమయ్యాడు. ఈలోపు మధ్యాహ్నం కావడం, బాగా ఆకలిగా ఉండడంతో భోజనానికి ఇంటికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ చెక్క దూలాన్ని విడిగా చీల్చి మేకులు కొట్టి అది దగ్గరకు రాకుండా వదిలిపెట్టాడు. ఇక మిగతా పనిని భోజనం చేసి వచ్చి చూద్దాంలే అనుకుంటూ దాన్నక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు సుబ్బయ్య. సుబ్బయ్య అలా వెళ్ళాడో లేదో అల్లరి మూక అయిన కోతుల గుంపు అక్కడికి చేరిపోయింది. ఆ చెట్టు పైన ఒకటే ఆటలు పాటలు, చెప్పలేనంత అల్లరి చేస్తూ ఆ ప్రాంతాన్నంతా అల్లకల్లోలం చేశాయి. అప్పుడే వాటి కన్ను మధ్యకు చీల్చి ఉన్న దూలంపై కన్ను పడింది. ఇదేంటో చూద్దామనుకుంటూ ఓ కోతి చీల్చి ఉన్న దూలం మధ్యలో దూరి కూర్చుని మధ్యలో ఉన్న మేకుల్ని తీసి అవతల విసిరి పారేసింది. ఎప్పుడైతే కోతి మేకులను తీసేసిందో అప్పుడే దూలం చటుక్కున దగ్గరికి అయిపోయింది. ఇంకేముంది, దూలం మధ్యలో ఇరుక్కుపోయిన కోతి పొట్ట బాగా నలిగిపోయి ఊపిరాడక చనిపోయింది. దీన్నంతా కళ్ళారా చూసిన కోతులన్నిటికీ అప్పటికిగాని బుద్ధి రాలేదు, తాము చేస్తున్న అల్లరి పనుల వల్లే ఇలా అయ్యిందని. ఇకపై ఎప్పుడూ అలా చెయ్యకూడదని అవి నిర్ణయించుకుని ఏడుస్తూ చచ్చిపోయిన కోతి చుట్టూ చేరాయి. ఈ కథలో ఉన్న నీతేమిటో అర్థమైందా? మనవి కాని పనుల జోలికి ఎప్పుడూ వెళ్ళకూడదు. అనవసరంగా ఇతరుల పనుల్లో వేలు పెడితే అది మనకే ప్రమాదంగా మారుతుందని ఈ కోతుల కథ ద్వారా తెలుస్తోంది కదూ. మీకు నా కథలు గనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.